ఆడవాళ్ళు భగవంతుడి దగ్గర చేరగలరా? మోక్షం, ముక్తి, దీని నిజం ఏంటి? అసలు ఎట్లా చేయాలి? ఆడవాళ్ళు క్రియాయోగం చేయొచ్చా లేదా? గురువు వాళ్ళకి అవసరమా లేదా? ఇన్ని అబ్స్టకల్స్ని జయించి ఒక ఆడది ఎట్లాగా ఈ క్రియలు జయించగలరు అనేది ఈ వీడియోలో చూస్తాం. లోపలికి రండి. హరి ఓం. ఒక ఆడదంటే ఇంతే, ఇట్లాగే ఉంటారు, ఇక్కడే ఉండాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇట్లా చేయాలి అని ప్రతి మగవాళ్ళు గైడ్ చేస్తారు. అది మంచి ధర్మానికి అయితే ఓకే, కానీ అధర్మానికి కంట్రోల్ చేయడానికి, ఒక మేల్ ఈగో విన్ అవ్వడానికి ఇది మనం చేస్తున్నామంటే అది తప్పు అండి అని ఆనాడు కృష్ణుడు, మనం తిరుపతికి వెళ్ళి ఎంత వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అంటానో అన్నీ మనం అన్నా కూడా ఆయన చెప్పేది కూడా ఇదే. ఒక మగవాడంటే ఇట్లాగే ఉండాలి. శివుడు అంటాం, శివుడు అంటాం, ఆ శివుడు చెప్పేది కూడా ఇదే. అప్పుడు ఇంతమంది దేవుళ్ళు చెప్పేది ఒకటే అయినప్పుడు మనం ఎందుకు అది ఫాలో చేయట్లా? మనకెందుకు అంత అహంకారం? ఒక ఆడది పుట్టిందంటే మీకోసమే పుట్టలేదు, తన కోసం కూడా పుట్టింది. అప్పుడు తన కోసం పుట్టినప్పుడు తన ఎవరని తెలుసుకునే స్టేజ్కి ఒక ఆడది వచ్చిందంటే అది మహాపుణ్యమునర్థం. అట్లాంటి పుణ్యమైన విషయాన్ని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అక్కడికి వెళ్తే అట్లా అయిపోద్ది, నువ్వు ఇక్కడ ఇట్లా స్పిరిచువల్ చేయకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళకూడదు అనేది మగవాళ్ళు చెప్పేది చాలా మంచి విషయం అండి. ఇది ఆడవాళ్ళు గ్రహించాలి. ఎందుకంటే ప్రతి చోట చూసారంటే అబద్ధాలు ఎక్కువ ఉన్నాయి. అది ఓపెన్గా నేను ఎప్పుడు యూట్యూబ్లో రాగా మాట్లాడతాను కాబట్టి ఓపెన్ టాక్గా నేను మాట్లాడతాను. ఇక్కడికి వెళ్తే నాతో ఫిజికల్గా ఉంటే కర్మ వెళ్ళిపోద్ది, మీరు అక్కడికి వెళ్ళి అగ్ని పరిహారం చేస్తే మీకు వచ్చి కర్మ పోద్ది. మీరు పూర్వజన్మలో ఒకటి చేశారండి, అందువల్లనే మీరు ఇప్పుడు వచ్చి బాగా బాధపడుతున్నారు, అందువల్ల మీరు వచ్చి చాలా కర్మలో ఉన్నారు. కాబట్టి ఒక 1 లక్ష కొడితే మీకు భగవంతుడి దగ్గర నేను మాట్లాడి అన్నీ సెటిల్ చేస్తానని వాళ్ళు ఒకళ్ళు, ఒక్కొక్క విధంగా ఒక్కొక్కళ్ళు 1000 కొబ్బరికాయలు కొట్టండి సరి అయిపోతుంది, ఒక 3 కొబ్బరికాయలు కొట్టినాలు సరి అవ్వదు, 1000 కొట్టినాలు సరి అవ్వదు అనేది ఈ ఆడవాళ్ళు బుద్ధికి ఎక్కాలి. ఎందుకంటే ఇవన్నీ చేసేసినా కూడా మీరు సంతోషంగా లేరండి, మీరు దుఃఖంలోనే ఉన్నారు. ఎన్ని మీరు చేసినాలు అప్పటికి కూడా మీరు దేవుడితో మీరు వెళ్ళాలనుకోవట్లా, మీ ప్రాబ్లం సరే అవ్వాలనుకుంటున్నారు.
మీ ప్రాబ్లం సరి అయితే ఎందుకు? దేవుడు అనేది అసలు ఆ చాప్టర్నే తప్పుగా మనం తీసుకుంటున్నాం. అది తప్పైన చాప్టర్గా వెళ్ళిపోయింది ఈరోజు కలియుగంలో. ఆ చాప్టర్ని మంచి విధానంగా ఎట్లా తీసుకువెళ్ళాలని గైడ్ చేసేది ఇక్కడ నేను. ఈ మంచి మాటలు నేను చెప్తున్నాను అంటే నేను ఏదో గొప్పవాడిని కాదు, నేను అసలు ఏది కాదు, ఒక ఎంట్రుకతో సమానం అంతే. ఇది నాకు మాత్రం తెలుసు. ఎందుకంటే నన్ను ఇక్కడ వచ్చి పిలిచేవాళ్ళు గురూజీ స్వామి అంటూ ఉంటారు. నాకు అది అస్సలు నచ్చదండి, నా కోపమే వస్తుంది. ఎందుకంటే మా నాన్నగారు గురు వైఎస్ఎస్లో నుండి లినియేజ్గా వచ్చి 24 years ఈ క్రియాని చేసి ఆయన 2019లో వెళ్ళారు. అప్పుడు సమాధికి వెళ్ళిన అంత మోక్షానికి వెళ్ళిన ఆయన నన్ను గైడ్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారు తప్ప ఒక అబద్ధం కూడా నేను ఈ వీడియోలో మాట్లాడను. నిజం ఏంటి మనం ఏంటని మనకు తెలుసు. నేను ఇంకా ఈ 12 years చేసి నేను స్లోగా డెవలప్ అయ్యి వెళ్తున్నాను. ఈ విషయాలన్నింటినీ నిజంగా ఒక మనిషికి చేరాలి కాబట్టి నేను నిజాన్ని చెప్తున్నాను. ఈ నిజం తెలిసిన వాడు, నిజమే కావాల్సి, నాకు అదే కావాలనేవాడు ఈ యోగా మెడిటేషన్ మనం ఇక్కడ ఒక చిన్న ఫీజు పెట్టుకుని నేర్పిస్తున్నాం. క్రియాయోగానికి మీరు రెడీ అవ్వాలి కాబట్టి యోగా మెడిటేషన్ చేయాలి. యోగా మెడిటేషన్ అనేది మీరు ఎందుకు చేయాలని క్వశ్చన్ రావచ్చు చాలామందికి. ఎందుకు 18 ఏళ్ళు చేయాలి? ఎందుకు మనం 18 ఏళ్ళు కూడు తింటాం? ఎందుకు మనం అన్నం తింటాం 18 ఏళ్ళు? ఎందుకు అది? ఒక పూట అన్నం తిన కూడా ఉండొచ్చుగా, ఏమో 3 రోజులు ఉండొచ్చుగా, బాడీ పడిపోద్ది. అట్లాగా శరీరానికి ఏం కావాలో తిండి, ఆత్మకి ఏం కావాలో ఆత్మకి కాస్మిక్ నుంచి కావాల్సిన ఎనర్జీ, ఈథర్ రావాలి. చాలా ఎనర్జీస్ ఆత్మకి కావాలి. ఆత్మకి బోధన అదే. అందుకే దీన్ని ఆత్మ బోధన అంటారు, దీన్ని శరీర బోధన అనరు, ఆత్మ బోధన అంటారు. మీ ఆత్మకి ఇచ్చే బోధన, ఆ సర్వీసే నేను ఇక్కడ చేసేది. అందువల్లనే మనం యోగా మెడిటేషన్కి ఒక ఫీ, అట్లాగే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఇది మీరు నేర్చుకోవచ్చు. ఇది క్రియాయోగం ఫ్రీయే. అది మీరు వచ్చి 1.5 year చేసి మీ బాడీ అంతా రెడీ అయ్యి ఆటమ్స్ అన్నీ రెడీ అయ్యాక అప్పుడు మిమ్మల్ని ఇక్కడికి పిలిచి క్రియాయోగం ఫ్రీగా ఇనిషియేట్ చేస్తాను. ఇది ప్రాసెస్. సో ఇప్పుడు మీరు క్లియర్గా ఉంటారనుకుంటా. అంటే ఇది మనం ఎందుకు చేస్తున్నాం, నిజంగా ఎవరికి ఇది చేరాలో అది వాళ్ళకే చేరుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుని చాలామంది మొబైల్లోనే ఉంటారు కాబట్టి తప్పులేదు. ఆన్లైన్లో ఒక ఆడదానికి కూడా ఈ క్రియ వెళ్ళాలి. ఒక హౌస్ వైఫ్ అవని, చిన్న పిల్ల అవని, హాస్టల్లో ఉండేవాళ్ళు అవని, అది వెళ్ళి చేరాలన్నప్పుడు అది వెళ్ళి ఎట్లా రీచ్ అవుతుందని క్యాల్కులేట్ చేసి ఈ క్రియని అట్లా ఇవ్వాలి అనేది నా మైండ్లో ఫిక్స్ అయ్యి నాకు గురుజీస్ పర్మిషన్ వచ్చాకే నేను ఈ క్రియని ఇట్లా ఇస్తున్నాను. క్రియాని ఇవ్వడం కంటే యోగా మెడిటేషన్ ముందు ఆన్లైన్ ద్వారా వాట్సాప్లో మీరు అవైల్ చేసుకుంటారు. ఇది అవైల్ చేసుకుని కంఫర్టబుల్గా ఇంట్లో కూర్చుని ఆ టెక్నిక్ ఇట్లా చూసుకుంటూ బాగుంది అని పెట్టేసి ఫోను మనం కూర్చునేది ప్రాక్టీస్ చేయాలి. దాంట్లో టెక్నిక్స్ చాలా వస్తాయి. 3 months once, 3 months once techniques వస్తూ ఉంటాయి మీకు. ఇది చేయడం వలన ఏంటంటే ఒక్కొక్క ఆడది భగవంతుడు కావాలని కోరుకుంటాం, కానీ భయం ఎక్కువ. భయంతో భగవంతుడు తప్ప ప్రేమతో భగవంతుడు లేదు ఈ రోజుల్లో. అప్పుడు భయంతో భగవంతుడు వచ్చేది అంతా ఎక్కడికి వెళ్ళి ముగిస్తుందంటే మనకి కుండలిని రైస్ అయిపోద్ది, అదైపోద్దా, ఇదైపోద్దా. కొంతమంది ఏంటంటే కుండలిని వచ్చేస్తుంది, ఆ మెడిటేషన్ చేసి ఇదా. ఒక గురువు దొరికాక ఒక భార్యని మనం ఎట్లా ఒకే భార్య అంటాం, ఒక అమ్మా నాన్నని ఎట్లా ఒకే అమ్మా నాన్న అంటాం, ఒక గురువు అనేది ఒక్కడే. ఆ ఒక్క గురువుని మీరు పట్టుకుని వెళ్ళగా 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 ఆ మోక్ష ముక్తి అనేది మీకు వస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆడవాళ్ళు దీన్ని చేయాలి. ఇంట్లో ఎంతో చేకరి చేస్తారు, ఇల్లంతా మొత్తం 24/7 మీకు రిటైర్మెంటే లేదు అసలు. ఇట్లా ఉండే వాళ్ళకి ఒక ప్రశాంతత, ఒక పీస్ఫుల్నెస్ అనేది ఆ దైవతత్వం. ఆ దైవతత్వం లేకపోతే మానవ జన్మే లేదు. లేకపోతే మనం పులి సింహంలాగా పుట్టుండొచ్చు. మనకెందుకు ఇంత నోరు, ఇంత సౌండ్, ఇంత చక్రాలు, ఇంత థర్డ్ I, ఇవన్నీ ఎందుకు మనిషి రూపంలో వచ్చిందంటే ఆ దేవుడే మీలో ఉన్నాడు కాబట్టి, ఆ దేవుడే మిమ్మల్ని నడిపిస్తున్నాడు కాబట్టి. ఆ దేవుడు ఎవరంటే మీ ఆత్మే. ఆత్మ అనేది ఒక చిన్న పురుగు లాంటిది అంతే. దానికి అంత పవర్ ఉందంటే ఆ దేవుడికి ఎంత పవర్ ఉంటుంది. అప్పుడు ఆ దైవాన్ని ఒక్కొక్క ఆడది గ్రహించి నేర్చుకోవాలని అనుకునే వాళ్ళు నిజంగా మనం ఇక్కడ నేర్పిస్తున్నాం. ఒక్కొక్క ప్రతి ఆడి 18 ఏళ్ళు చేసి దాన్ని తీసుకువెళ్ళాలి, అక్కడ పెట్టాలనేది ఇంపార్టెంట్. అంతే తప్ప చాలామంది క్వశ్చన్స్ ఉంటాయి, హౌస్ వైఫ్స్కి ఉంటాయి, సింగిల్ గర్ల్స్కి ఉంటాయి. అంటే మనం పెళ్లి చేసుకోకూడదా, పెళ్లి చేసుకునే వాళ్ళు మేము వచ్చి దాంపత్యంలో ఉండకూడదా అని. శివుడు విష్ణు పరమాత్మ చెప్పేది అద్భుతమైన విషయం ఏంటంటే చాలా చమత్కారంగా ఉంటుంది. ఒక దాంపత్యము ఫిజికల్ లైఫ్లో ఉండడం అనేది చాలా పుణ్యం అండి. అది లేకుండా ఉండకూడదని అనుకోవడం మూర్ఖత్వం. సో అందులోనూ ఉండాలి, ప్రతిదాన్ని నువ్వు అనుభవించాలి, ప్రతిదాన్ని సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళాలి. దానికి అన్నిటికీ ఒక పవర్ కావాలి. ఆ పవర్ని రీఛార్జ్ చేయాలి. ఆ రీఛార్జ్మెంటే ఈ క్రియ, ఈ యోగా, ఈ మెడిటేషన్. ఫస్ట్ ఈ యోగా మెడిటేషన్ చేస్తేనే ఆ క్రియకు మనం ఎలిజిబుల్ అవ్వగలం. దీన్ని ప్రతి మానవుడు లాజికల్తో అవును కదా ఆయన చెప్పింది నిజం కదా అని ఆలోచిస్తే నిజం అనిపిస్తుంది. ఆలోచించి ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. హరి ఓం. చాలామంది వచ్చి వాట్సాప్లో మెసేజ్ చేయండి, డైరెక్ట్గా కాల్ చేయకుండా వాట్సాప్లో టెక్స్ట్ చేస్తే కాస్త నాకు ఈజీగా ఉంటుంది, మెసేజ్ చూసి కొంచెం కాల్ చేయడానికి. సో ఇది చెప్పి నేను వచ్చి ఈ వీడియో నుంచి సెలవు తీసుకుంటాను. నేను చెప్పిన ఈ నాలుగు మాటలు నేను చెప్పేది ఏది కాదు, ఆ పరమాత్ముడవని, జీవాత్ముడవని, మా అమ్మ నాన్నగారు అవని, గురూజీస్ అవని, ఏ చూసే మీరవని, మీ ఆశీర్వాదమే, నేను ఏది కాదండి. హరి ఓం.